ఏ విధంగా సొలొమోను దేవునికి ప్రార్థన చేశాడు, ఏ విధంగా సొలొమోనుకు దేవుడు జ్ఞానాన్ని ఇచ్చాడు, ఏ విధంగా ఆ జ్ఞానాన్ని ఉపయోగించి సొలొమోను అద్భుతమైన తీర్పులు తీర్చాడు, ఏ విధంగా సొలొమోను యొక్క పేరు ప్రఖ్యాతులు ప్రపంచ వ్యాప్తంగా విస్తరించినాయి, ఇవన్నీ కూడా దృశ్యరూపకంగా వాక్యానుసారంగా మీకు అందించబోతున్నాను. కాబట్టి మీరు రండి, మీతో పాటు మీ కుటుంబాన్ని, బంధువులను కూడా తీసుకురండి. కృతజ్ఞత ఆదివారం నెలంతా దేవుడు కాపాడాడు కనుక కృతజ్ఞతతో మనం దేవుణ్ణి స్తుతించి ఆయనను మహిమపరిచినట్లయితే నూతన నెలలోనికి తీసుకెళ్ళిన దేవుడు రెట్టింపు ఆశీర్వాదాన్ని మనకిస్తాడో. కాబట్టి కృతజ్ఞతతో కూడిన మనసుతో వచ్చి ఆరాధించాల్సిందిగా కోరుతున్నాను. ప్రతి ఆదివారం.
మొదటి ఆరాధన ఉదయం ఆరు గంటలకు, రెండవ ఆరాధన ఉదయం పది గంటలకు, మూడవ ఆరాధన సాయంత్రము ఆరు గంటలకు. స్థలం ఎఫ్సిఐ గుడౌన్స్ పక్కన, మల్లయ్యపాలెం రైల్వే గేటు, బంటిమిల్ రోడ్, గుడివాడ.